ఏపీలో లడ్డూ లడాయి మరింత ముదిరింది. నిన్నటి వరకు టీడీపీ జనసేనను టార్గెట్ చేసిన వైసీపీ నేతలు ఇప్పుడు బీజేపీని కార్నర్ చేశారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ Purandeswariపై విరుచుకుపడుతున్నారు. బావ కళ్లల్లో ఆనందం కాదు, భక్తుల కళ్లలో ఆనందం చూడండి అంటూ ఘాటుగా విమర్శిస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు he is the constituent head of the state. ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్ని వారు సమీక్షించుకుని దాని మీద వారు ఒకవేళ స్టేట్మెంట్ ఇవ్వాలా వద్దా అనేది వారి యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. The court వచ్చి సాధారణంగా ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అమలవుతున్నాయా లేదా అనేటువంటి విషయాల్ని వారు పరిగణలోకి
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తీసుకోవాల్సినటువంటి బాధ్యత కోర్టుకుంటుంది. అంతేగాని ముఖ్యమంత్రి గారు మీరు ఎందుకు మాట్లాడారు అని ప్రశ్నించే అధికారం కోర్టులకు ఉన్నదా అనేది అందరం కూడా ఒక్కసారి ఆలోచించవలసినటువంటి విషయం.
ఈ వ్యాఖ్యలు విన్న వైసీపీ నేతలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. పురంధేశ్వరి అత్యున్నత న్యాయస్థానాన్ని, న్యాయమూర్తులను కించపరిచే విధంగా మాట్లాడారన్నారు వైసీపీ నేత విజయసాయిరెడ్డి. బీజేపీ ఏపీ అధ్యక్షురాలి మాటలు కోర్టు ధిక్కారం కిందికొస్తాయన్నారు. Purandeswariపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. దేవుడు కంటే చంద్రబాబే గొప్ప అన్నట్టు ఆమె వ్యాఖ్యలున్నాయన్నారు విజయసాయి. Purandeswariపై మాజీ మంత్రి వైసీపీ నేత రోజా సెటైర్స్ వేశారు. బావ కళ్ళలో ఆనందం చూడటం కాదు, భక్తుల కళ్ళల్లో ఆనందం చూడాలన్నారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలని పురంధేశ్వరి తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. చంద్రబాబు మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడితే సీఎంకు మాట్లాడే అధికారం లేదా అని పురంధేశ్వరి ప్రశ్నించడం కరెక్ట్ కాదన్నారు రోజా.
అమ్మా పురంధేశ్వరి గారు, బావ కళ్ళల్లో ఆనందం చూడటం కంటే భక్తుల కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్రయత్నించమని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వానికి చెందిన లాయరు సుప్రీంకోర్టులో కోర్టు అడిగిన ఏ ఒక్క దానికి కూడా సమాధానం చెప్పలేకపోవటం వల్లే సుప్రీంకోర్టు ఇంత సెన్సిటివ్ అయిన విషయాన్ని సీఎంగా ఉండి ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారు అంటే, సీఎం ఏదైనా మాట్లాడచ్చు, ప్రజల చేత గెలిపించబడిన వాళ్ళు మాట్లాడకూడదని మీరు మాట్లాడటం నిజంగా చాలా సిగ్గుచేటు.